Audio Jungle. Audio Jungle. Audio Jungle.
గడప గడపకు శ్రీ రాముడి అక్షింతలు పంపిణీ కార్యక్రమం. వనపర్తి జిల్లా పాన్గల్ మండలం కేతపల్లి గ్రామంలో గడప గడపకు శ్రీ రాముడి అక్షింతలు పంపిణీ చేసిన రాములోరి భక్తులు వారితో పాటుగా పాల్గొన్న మాజీ సర్పంచ్. ఈ నెల అయోధ్యలో దశరథ మహారాజు కుమారుడు సకల గునాభి శ్రీ రామచంద్రుడు విగ్రహ ప్రతిష్ఠ జరుగనున్న నేపథ్యంలో కేతపల్లి గ్రామంలో అయోధ్య రామయ్య అక్షింతలు ప్రతి గడపకు పంపిణీ చేసిన రాములోరి భక్తులు కేతపల్లి గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలుకుతూ హారతులిచ్చి రాములోరి అక్షింతలు భక్తి శ్రద్ధలతో అందుకున్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ ఈ నెల 22న జరిగే రాములోరి విగ్రహ ప్రతిష్ఠ ఈ మహత్ కార్యం సందర్భంగా ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు జరుపుకోవాలని, ఆ రోజు ప్రతి ఒక్కరూ మరొక్క మారు దీపావళి పండుగను జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
రే అడ్డం రాదు, రే అడ్డం రాదు. ఇవ్వండి ఇవ్వండి, చేసి రాండి, ఇవ్వండి. రైట్. మరి అడ్డం ఉండదు. అయ్యే మా అడ్డం రాదు, అడ్డం రాదు.
ఈ నరం నొప్పిలేస్తుంది.
ఓకే.
అయోధ్య రామ మందిరం ట్రస్ట్ నుంచి మన శ్రీరాముల వారి ప్రతిష్ట కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం తర్వాత సాయంత్రం వితరణ కార్యక్రమం చేద్దాం. ఒకసారి.
శేఖర్ ఇంకా కొద్ది ఎందుకు సరిపోతుంది?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఫస్ట్ గుడికి స్వామి, ఫస్ట్ గుడికి.
అరే గవర్నమెంట్ పంపించిందిరా. ఎవరు పోయినరా అంటే ఇంకా నీకు పేరు చెప్పాలి, ఇంకా ఈయన అడిగి చెప్తాడు. అరే నీ ఊకరా కొంచెం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కేతేపల్లి గ్రామంలో అయోధ్య రామ మందిరం నుంచి వచ్చినటువంటి అక్షంతల వితరణ కార్యక్రమం అందరం కూడా ఊరి ప్రజలం అందరం కూడా భక్తి భావజాలంతో కలిసిమెలిసి అందరం పెద్ద ఎత్తున ఇంటికి చేరవేసే కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టిన మేము ఆంజనేయ స్వామి గుడి నుంచి. కాబట్టి అందరూ కూడా భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వామి అయ్యి ఆ పుణ్యాన్ని మనం అందరం కూడా తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
కేతేపల్లి గ్రామ ప్రజలకు విన్నవించుకోవడం ఏమనగా, ఈరోజు అయోధ్య నుండి వచ్చిన అక్షింతల కార్యక్రమాన్ని ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి ఊరేగింపుగా తీసుకెళ్లి గ్రామ గ్రామంలో ప్రతి ఇంటికి గడప గడపకు అక్షంతలు చేరవేసి ఈ కార్యక్రమాన్ని 22 తారీఖున ఒక పండుగగా జరుపుకొని అందరు కూడా దీప నైవేద్యాలతో సుఖ సంతోష జరుపుకోవాలని కోరుకుంటున్నాం.